శ్రీకరి ఫౌండేషన్ పాలమూరు వారి ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం పది గంటల నుండి స్థానిక భగీరథ కాలనీ అన్నపూర్ణ గార్డెన్స్ లో అవగాహన సదస్సు శ్రీ గంపా నాగేశ్వరరావు గారిచే మోటివేషన్ క్లాస్ మరియు నిష్ణాతులైన అధ్యాపకులచే పదవ తరగతి విద్యార్థులకు సూచనలు ఇప్పించే కార్యక్రమం ప్రారంభమైంది. పట్టణంలోని వివిధ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మెట్టుకాడి శ్యామ్ సుందర్, డి బుచ్చిరెడ్డి, గౌరవ అధ్యక్షులు మెట్టుకాడి శ్రీనివాసులు, తెలుగు అధ్యాపకులు స్వామి, ఇంగ్లీష్ వేణుగోపాల్, గణితం ఫసీయుద్దీన్, science Saibaba, bioscience Shamsher, social Mohan Reddy, Hindi అంబర్నాథులు విద్యార్థులకు పరీక్షలపై అవగాహన కల్పించారు. దాదాపు రెండు వేల మంది విద్యార్థులు పాల్గొన్నారు.
నేను లాస్ట్ టైం కరెక్ట్ ఆరు నెలల క్రితం అమెరికా పోయినా. పోయినట్టు బీచ్కి పోయినా, పిలిచి వాళ్ళ టికెట్ ఇచ్చి పోయి వచ్చిన మాట్లాడడానికి. మళ్ళీ పిలిచి మార్చి పదిహేను మళ్ళీ పిలిచి ఆడికి పోయినప్పుడు ఒక తప్పు చేసిన, చెప్పాలా వద్దా? అంటే నా తప్పు తెలుసుకో, అంత ఇష్టం మీకు. నేను ఎయిర్పోర్ట్లో కూర్చొని ఫేస్బుక్లో పోస్ట్ పెట్టినా, నేను అమెరికా వస్తున్నా అని. పెట్టొచ్చా పెట్టలేమా? చెక్ ఇన్ పెట్టొచ్చు కదా. పెట్టేసేసిన. ట్రావెలింగ్ అని ఏరోప్లేన్ బొమ్మ వచ్చింది. ఏం రాసింది? ఇంకో బెల్ మీద నైన్. చెప్పండి. ఉన్నారు అక్కడ ఇరవై రెండు మంది ఉన్నారు. కాళ్ళకు నమస్కారం పెట్టారు. వాళ్ళ సంస్కారం అది, మనం వద్దని చెప్పిన. సార్ ఈరోజు అమెరికాలో ఇంత గొప్పగా మేము ఉండడానికి కారణం మీరే సార్. టెన్త్ క్లాస్లో మీరు తీసుకున్న క్లాస్తో ఇట్లా మారిపోయినాం సార్ అని చెప్పారు. ఏమి ఏమని ఆ అబ్బాయి మూడు బెలూన్స్ పెట్టుకున్న అబ్బాయి ఇటు ఇట్లా ఎగురుతున్నాడు, గిట్ల ఎగురుతున్నాడు, ఇటు ఎగురుతున్నాడు. ఏందన్నా? నేను సార్ సీను సీన్ అన్నాడు. ఏం చెప్పు సీన్ అన్నా? నేను సార్ అన్నాడు. ఏందన్నా? నాకు నెలకి ఇరవై రెండు లక్షల జీతం సార్ అన్నాడు. నెలకు ఇరవై రెండు లక్షల జీతం, ట్వంటీ టూ ల్యాక్స్ శాలరీ. మూడు బెలూన్స్ పట్టుకున్నాడు. మంత్లీ ఇయర్లీ కాదు పిల్ల, నెలకి ఇరవై రెండు రూపాయలు, ఇరవై రెండు లక్షల జీతం. సార్ ఇంత సంపాదించడానికి కారణం ఈ ఫార్ములా సార్ అన్నాడు. ఆ ఫార్ములా మీకు చెప్పాలా వద్దా? నేను చెప్పా, నేను అస్సలు చెప్పా. డిసిప్లిన్ తోటి చెప్తా, లేకపోతే చెప్పా. స్ట్రేట్ కూర్చోవాలి, స్ట్రేట్ కూర్చోవాలి. రెడీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ అయిపోయింది. ఒక పదిహేను రోజులు మొత్తం మాట్లాడేసి వచ్చేసి అయిపోయింది. వాళ్ళు మళ్ళీ పిలిచి ఇప్పుడు మళ్ళీ పదిహేను తారీఖు మళ్ళీ వెళ్తున్నా, మార్చి పదిహేను మళ్ళీ ఆడుంటా. అదంత గొప్ప విషయం కాదు. వాళ్ళు ఎట్లా గొప్ప లేరు. రే బాబా రే వెనక బాగా తిట్టినా కదా నన్ను చూడు ఇట్లా చూడు. ఎవరైనా పుండ్లు గిట్లున్నాయా? కూర్చో. ఇవన్నీ రికార్డింగ్ అవుతున్నాయా? మీరు కట్ చేయదు, తిన్న పోస్ట్ చేస్తే. డన్, రెడీయా? అర్థమవుతుందా? డన్. నన్ను ఇప్పుడు మీరు గొప్ప మనిషి కావాలంటే ఒక సూత్రం ఉంది, చెప్పాలా వద్దా? చెడు గాలి వెళ్ళాలి, మంచి గాలి రావాలంటే కావాలంటే వెళ్ళాలి, నేను పోను, చస్తావు. నువ్వు రావాలంటే అవునా కదా, నేను పోను, ఉంటావా? మూడు రోజులు పోతావు. ఏంటంటే ఈ powerful technique. If you want to become good, give up the bad. This is only one formula. Unless until you are suffering with bad habits, you will never become good.